Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇది రైతుల ప్రభుత్వమని, రైతుల సంక్షేమం కొరకే పనిచేస్తుందని మార్కెట్ కమిటీ చైర్మన్ షిండే ఆనందరావు పటేల్ అన్నారు. దిలావర్పూర్ విత్తనాల కంపెనీకి అనుమతి 7 జులై 2023లో టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వచ్చిందని, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ యాదవ్ డైరెక్టర్గా ఉన్న కంపెనీకి కేసీఆర్ అనుమతినిచ్చారని, అప్పుడు డిజాస్టర్ రెస్పాన్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ కూడా వారు తీసుకోవడం జరిగిందని, కానీ టిఆర్ఎస్ పార్టీ వారు బట్టకాల్చి మీద వేసినట్లు చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ పటేల్ మాట్లాడుతూ, ఆ ఫ్యాక్టరీకి అనుమతి ఇచ్చింది టిఆర్ఎస్ ప్రభుత్వమేనని, మళ్లీ రైతులను రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని బదనాం చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఇటీ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మురళీ గౌడ్, మైసేకర్ సాయిలు, అహ్మద్ సాబ్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు ఆలూరు ప్రశాంత్, సయ్యద్ అల్ హస్మి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నడుమిశెట్టి భూమన్న, సాయినాథ్ పటేల్, మౌలా సాబ్, రామ్నాథ్ నాయక్, అహ్మద్ ఖాన్ సాబ్, ఖదీర్, అబ్దుల్లాలా, భగవాన్ పటేల్, గంగాధర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
పూర్ మధ్యలో ఈ ఇత్తనాల ఫ్యాక్టరీ 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ఫ్యాక్టరీకి తలసాని, మా ఎక్స్ మినిస్టర్ తలసాని యాదవ్ గారు అబ్బాయి డైరెక్టర్గా ఉన్నారు. మరి అప్పుడు ఆ భూములు సుఖ దాంట్లో బీజేపీ వాళ్ళు సుఖ భూములు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజలకు మాకు నష్టం జరుగుతుంది, ఈ పొల్యూషన్తో మా జీవితాలు పాడవుతాయి, జబ్బులు వస్తాయని చాలా పెద్ద మొత్తంలో రైతులు అక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి దీనికి ఈ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళే ఏదో మేము కాంగ్రెస్ వాళ్ళే పొరపాటు చేసినట్ల, మేమే పర్మిషన్ ఇచ్చినట్ల ఏదో ప్రభుత్వానికి చెడు పేరు రావాలని వాళ్ళ ఆలోచన. కానీ దాంట్లో మా ఇది ఏం ప్రీమియం లేదు. మరి 2-3 రోజుల నుంచి అది చాలా పెద్ద మొత్తంలో మహిళలు, రైతులు అందరూ ధర్నాలో పాల్గొన్నారు. మరి అప్పుడు పోలీసు వాళ్ళు చాలా సమన్వయంతో పనిచేశారు. మరి జిల్లా కలెక్టర్ మేడం గారు సుఖ అక్కడ వచ్చి రైతులకు నచ్చ చెప్పడం జరిగింది.
మరి ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి సుఖ ట్యాంక్ చెప్పక తప్పది. ఎందుకంటే వాళ్ళు ఎంత వాళ్ళ మీద దాడి జరిగినా సుఖ సమన్వయంతో పనిచేసి దాన్ని ఒక కోలికకి తెచ్చిండ్రు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన తర్వాత అక్కడ సీఎం గారు సుఖ దాని మీద ఆలోచించి మనం రైతుల నష్టం జరగకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుందామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి చాలా హర్షణీయం, రైతుల కోసం సీఎం గారు మరి మంచి ఆలోచనతోని దాని మీద విచారం చేస్తా అని చెప్పిన దానికి మేము ఈరోజు మరి భైంసాలో ముధోల్ నియోజకవర్గంలో భైంసా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా మేము ఈరోజు ఆయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి.
జిందాబాద్! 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 జిందాబాద్!